నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ప్రస్తుతం మనం చూసుకుంటే తన యొక్క అన్ని సర్వీసులను, అన్ని సేవలను ఆన్లైన్ చేస్తూ ఉందన్నమాట. అలాగే కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు విదేశాలకు ఎవరైతే వెళుతూ ఉన్నారో వాళ్ళకు శుభవార్తని చెప్పుకోవచ్చు. దాదాపు 90 శాతానికి పైగా ప్రయాణ పత్రాలు ఆన్లైన్ ద్వారా జారీ చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే, General Department of Nationality Director General Brigadier Fawaz Al Roumi గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్లో 90% ప్రయాణ పత్రాల నిర్వహణ ఆన్లైన్కు మారిందని చెప్పేసి, ఎవరైతే కువైట్ నుంచి ఇతర దేశాలకు ప్రయాణిస్తూ ఉన్నారో వాళ్లకు సంబంధించిన వీసాలు కానీ ఇతర పత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆన్లైన్ ద్వారా జారీ చేస్తూ ఉన్నాము. అలాగే కువైట్లో పాస్పోర్ట్లు ఇప్పుడు కేవలం ఒక రోజులోనే జారీ చేస్తూ ఉన్నామని చెప్పి, మరియు కువైట్ ఎయిర్పోర్ట్లో ఎక్స్ప్రెస్ సర్వీస్ కూడా అందుబాటులో ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. ఒకవేళ ఎవరైనా పాస్పోర్ట్ అయిపోయినా కానీ కువైట్ ఎయిర్పోర్ట్లో పాస్పోర్ట్లకు సంబంధించి ఎక్స్ప్రెస్ సర్వీస్ అందుబాటులో ఉంది. అక్కడికి వెళ్ళి కువైటీ ప్రజలు పాస్పోర్ట్ వెంటనే పొందవచ్చని చెప్పేసి, అలాగే ఎవరైనా కువైట్లో ఉన్న ప్రజలు ఒక రోజులో పాస్పోర్ట్ పొందవచ్చని చెప్పేసి అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. మరి ప్రస్తుతం ఇది కువైట్ ప్రజలు మాత్రమే పరిమితంగా ఉంది. రాబోయే రోజుల్లో కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీ కూడా కువైట్లోని భారతీయులకు ఒక రోజులో పాస్పోర్ట్ జారీ చేసే విధంగా కొత్త రూల్స్ తీసుకొని వచ్చి, కొత్తగా అధునాతన టెక్నాలజీని అందిపుచ్చుకొని కువైట్లోని భారతీయులకు పాస్పోర్ట్ సేవలు సులభతరం చేయాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.